ఫ్రెండ్స్, భారీగా తగ్గిన బంగారం, దేశమంతా షాక్. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో స్థిర ఆదాయం సమకూర్చే కమోడిటీ మార్కెట్ల వైపు పెట్టుబడిదారులు మొగ్గు చూపుతున్నారు. అందులో భాగంగా బంగారం ధరలో మార్పులు వస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. గత కొన్ని రోజులుగా బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఈ క్రమంలో మంగళవారంతో పోలిస్తే బుధవారం బంగారం ధరలు తగ్గాయి. దేశంలోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో కింద తెలుసుకుందాం. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ప్రొద్దుటూరు, బెంగళూరు, ముంబై ప్రాంతాల్లో తులం బంగారం ఎలా ఉందంటే 22 క్యారెట్స్ 1,16,600 అయితే ఉన్నది. అంటే 3,100 తగ్గింది. అంతేకాకుండా 24 క్యారెట్స్ చూసుకుంటే 1,27,200, అంటే 3,380 రూపాయల దాకా తగ్గింది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే గణనీయంగా ఒక 2 రోజుల నుంచి తగ్గుముఖం చూస్తూ ఉంది బంగారం ధరలు. ఇది ఇంకా చూస్తూ ఉంటుంటే ఇంకా తగ్గుద్దేమని చెప్పేసి నిపుణులు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే దాని గ్రాఫ్ వచ్చేసి కింద ముఖంలో చూస్తూ ఉంది. అయితే కొంచెం కొంచెం తగ్గే అవకాశం ఉందని అందరూ కూడా వేచి చూడాలని చెప్పేసి నిపుణులు అందరూ కూడా అంటూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.